రాష్ట్ర ప్రజలకు మరియు నెల్లూరు నగర ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకు అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎంతోమంది అమరజీవుల త్యాగ ఫలాల వల్ల, అదేవిధంగా ఎంతో స్వతంత్ర సమరయోధుల త్యాగాల వల్ల ఈరోజు మనం ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. వాళ్ళ త్యాగాల్ని మరొకసారి ప్రతీకగా గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం ఒక నరరూప రాక్షసుడి చేతిలో నుంచి ఈరోజు రాష్ట్రాన్ని మనం కాపాడుకొని ఈరోజు రాష్ట్రానికి మరోసారి స్వాతంత్రం వచ్చిందా అనే తీరుగా ఈరోజు స్వతంత్ర దినోత్సవ సంబరాలు మళ్ళా రెండోసారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు మొదలవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రెండో స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈరోజు మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభమవడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు పవన్ కళ్యాణ్ గారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, అదేవిధంగా పిఎస్సి చైర్మన్, అదేవిధంగా కొణిదెల నాగబాబు గారి పిలుపుతో ఈరోజు నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు పతాకావిష్కరణ ఈరోజు జన సైనికులతో కలిసి చేయడం జరిగింది. అదేవిధంగా ఇది అయిపోయిన తర్వాత ఈరోజు శ్రావణ శుక్రవారం 4వ శుక్రవారాన్ని పురస్కరించుకుని నగర జనసేన పార్టీ కార్యాలయం నందు మన వీర మహిళలచే కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కుంకుమ పూజ చేయడానికి ముఖ్య కారణం ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం ఎంతో సుభిక్షంగా ఈరోజు ముందరికి తీసుకెళ్తూ ఎన్నో అభివృద్ధి ఫలాలను కూడా జనాలకి అందించే విధంగా ఈరోజు ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ప్రజలకి ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు ఈ రానున్న 4 ఏళ్లలో చేయాలని, అదేవిధంగా మరో 30 సంవత్సరాలు కూడా పవన్ కళ్యాణ్ గారికి కానీ జనసేనకు కానీ తిరుగు ఉండకూడదని పవన్ కళ్యాణ్ గారి అభిష్టం మేరకు ఆయన సంకల్పించుకున్న ప్రతిదీ నెరవేరాలని వరలక్ష్మి దేవికి ఈరోజు వీరమహిళ అందరిచే కూడా ఈరోజు కుంకుమ పూజ చేసి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.